AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యంగా ప్రధాన వార్తలలో జోరుగా ఇటుక బట్టీల దందా. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ముందుగా ఈరోజు ప్రధాన వార్తలలో మనం చూసినట్టయితే జోరుగా ఇటుక బట్టీల దందా, ఇది పరిస్థితి. అధికారుల పరిస్థితి నిజంగా ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మనం ఈ వార్తను పూర్తి స్థాయిలో గమనిస్తే మనకు అర్థమవుతుంది. ఒక్కసారి ఈ వీడియోను ముందుగా మీరు పూర్తిగా చూడండి. అయితే మనం ఇక్కడ ఈ వార్త సూర్యపత్రికలో రావడం జరిగింది. ఇది సుల్తానాబాద్ విలేకరి సూర్యపత్రిక విలేకరి యొక్క వార్తలను సూర్యపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. జోరుగా ఇటుక బట్టీల దందాలు, నిబంధనలకు తూట్లు, కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్న యజమానులు, ఇటుక బట్టీల్లో బాల్యం బంద్, లక్షల్లో ప్రభుత్వ ఆదాయానికి గండి, చోద్యం చూస్తున్న అధికారులు. ఇది పరిస్థితి. అధికారుల పరిస్థితి ఏంటంటే అసలు నిజంగా కొంతమంది అధిక అధికారులు నిజంగా అంటే అందరూ ప్రభుత్వ అధికారులను అనడం కాదు, కానీ కొంతమంది అధికారులు అక్కడో ఇక్కడో ఎక్కడో దగ్గర ఉండే ఉంటారు. ఒకరో ఇద్దరు అధికారులు నిజంగా అసలు వాళ్ళ వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుందంటే అసలు చూసి చూడనట్టు, అసలు మాకేం తెలియదు, అసలు మా పరిధిలోనే కాదు, మాకు సంబంధం లేదు అనే విధంగా అది పూర్తిగా వాళ్ళకు తెలిసి కూడా తెలియనట్టుగా ఉండడం, నటించడం ఎంత దారుణంగా ఉంటుందంటే నిజంగా ఒక్కోసారి మనం బాధాకరమైన విషయం వాస్తవంగా ఇది. చాలీ చాలని జీతాలు చెల్లించి కార్మికుల శ్రమను ఇటుక బట్టీల యజమానులు దోచుకుంటున్నారు. నిబంధనలకు నీళ్లు వదిలి గ్రామ పంచాయతీ ఆదాయానికి గండి కొడుతున్నారు. కోట్లలో వ్యాపారం, లక్షల్లో ఆదాయం వస్తున్నా పన్నులు వసూలు చేయకుండా అధికారులు చోద్యం చూస్తున్నారు. చేతిలో బలపం పట్టి చదువుకోవాల్సిన చిన్నారులు ఇటుకలు మోస్తూ బట్టీలోని మగ్గిపోతున్నారు. బట్టీల వ్యాపారులు విద్యా హక్కు, కార్మిక వాల్టా చట్టాలను తుంగలో తొక్కుతున్నారు. ఇది పరిస్థితి. విద్యా హక్కు, బాల్యాలు అంటే బాల్యంలో ఉన్నటువంటి వారందరికీ కూడా విద్యా హక్కు ఉంటుంది. అలాంటిది ఎలాంటిది వాళ్ళకు విద్యాభ్యాసం లేకుండా బాల కార్మికులను వారిని బట్టీలలో, ఇటుక బట్టీలలో అక్కడక్కడ ఇది ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇది సుల్తానాబాద్ మండలంలో జరుగుతున్నట్టుగా ఈ యొక్క వార్తా సారాంశము. వాస్తవంగా మరి సంబంధిత అధికారులు అసలు ఏం చేస్తూ ఉన్నారు? అసలు మీ మీ మండలాల్లో, మీ మీ ప్రాంతాలలో, మీ మీ గ్రామాలలో ఎక్కడెక్కడ ఇటుక బట్టీల వ్యాపారాలు ఉన్నాయి అసలు మీకు తెలుసా? నిజంగా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోరి. నిజంగా ఒకవేళ ఉంటే వారికి ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి, వారికి ఎలాంటి వారు పన్నులు చెల్లిస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. ఇది వాస్తవంగా కోట్లల్లో జరిగేటువంటి వ్యాపారం. ఇది ముఖ్యంగా మనం ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే కోట్లలో జరుగుతుంది ఈ వ్యాపారం అంతా కూడా. పెద్ద బడా వ్యాపారులు మాత్రమే ఈ వ్యాపారాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ వాళ్లకు లక్షల్లో ఆదాయం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఇక్కడ. కానీ గ్రామ పంచాయతీకి వాళ్ళు పన్ను కట్టాలి, కడుతున్నారా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత కూడా సంబంధిత అధికారులపై ఉంటుంది. అదేవిధంగా ప్రతి వాళ్లకు ఆ సంబంధిత ఇటుక బట్టి యొక్క దందా వ్యాపారస్తులు పూర్తి స్థాయిలో వారికి అనుమతులు ఉన్నాయా లేవా, అంటే పూర్తి స్థాయిలో ఆ ప్రాంతంలో అక్కడ మరి వాళ్ళకు పర్మిషన్స్ ఇవ్వచ్చా ఇవ్వరాదా, మరి ఆ ఇటుక బట్టి ఆ వ్యాపారం చేసే దందాలో ఆ యొక్క ప్రాంతంలో మరి ఎవరైనా బాల కార్మికులు ఉన్నారా, అక్కడ ఎవరెవరు కార్మికులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు కార్మికులు, అసలు వాళ్ళు ఎక్కడి వాళ్ళు, ఏ ప్రాంతం వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారు, వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వారికి సరియైన జీతాలు ఇస్తూ ఉన్నారా, మరి ఏ విధంగా వారిని చూసుకుంటూ ఉన్నారు, వారికి ఇబ్బంది ఏంది, కార్మికులు ఇబ్బందులు ఏంది, కష్టాలు ఏంది, మరి నష్టాలు ఏంది, వారికి ఏమైనా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారా, వారికి ఏమైనా అవమానాలు గురవుతూ ఉన్నాయా, వారిని ఏమైనా బెదిరింపులకు గురవుతూ ఉన్నారా అని కనీసం అధికారులు ఎప్పుడైనా కనీసం వాళ్ళతోటి అవగాహన సదస్సులు కానీ వారితో మాట్లాడే ప్రయత్నం కానీ ఏ అధికారి కానీ చేయడం జరుగుతూ ఉందా అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఆ యొక్క ఇటుక బట్టీలో పనిచేస్తున్నటువంటి కార్మికులతోటి ఎప్పటికప్పుడు కనీసం సంబంధిత అధికారులు, ప్రభుత్వ అధికారులు ముందుగా అక్కడికి వెళ్ళి వారితో ఎంతమంది ఈ ఈ ఇటుక బట్టీలో మీరు పనిచేస్తూ ఉన్నారు, కార్మికుల సంఖ్య ఎంత ఉంది, ఇక్కడ ఎవరెవరు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ డాటా, వాళ్ళ పూర్తి ఆధారాలు సేకరించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంతేకాకుండా అసలు అక్కడ ఏమైనా బాల కార్మికులు ఉన్నారా, మరి వారు నిజంగా బాల కార్మికులను పెట్టుకోవాల్సిన అవసరం ఏంది, నిజంగా అది ప్రభుత్వ చట్టానికి వ్యతిరేకం. బాల కార్మికులు బాలలు అన్నట్టు కార్మికులుగా తయారు చేయకూడదు. వారికి విద్య హక్కు ఉంటుంది, వారిని ఖచ్చితంగా విద్యాభ్యాసాన్ని అన్వేషించే విధంగా కృషి చేయాలి, వారికి తోడ్పాటుని ఇవ్వాలి. అట్లాంటి ఇబ్బందులు ఏమున్నాయి, అక్కడ నష్టాలు ఏమున్నాయి, అక్కడ వారి కష్టాలు ఏమున్నాయి అని తెలుసుకొని ప్రయత్నం చేసినప్పుడు వారికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. మరి కనీసం ఇప్పటికైనా సంబంధిత అధికారులు మీ మీ గ్రామాలలో, మీ మీ ప్రాంతాలలో మరి ఎక్కడెక్కడ ఇటుక బట్టీలు ఉన్నాయి, ఆ యొక్క ఇటుక బట్టీలలో ఎంతమంది కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారు, వారి యొక్క డాటాను కానీ వారి యొక్క పూర్తి ఆధారాలు కానీ, అదేవిధంగా ఆ ఇటుక బట్టీలకు ముఖ్యంగా అసలు ఎలాంటి అనుమతులు ఉన్నాయా, పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి ఉండాల్సిన అన్ని రకాల అనుమతులు ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి పరీక్షించాల్సిన అవసరం కూడా ఉన్నది. అదేవిధంగా మరి వారు నిబంధనలకు తూట్లు పొడుస్తూ ఉన్నారా, వారు చెల్లించాల్సిన పన్నులు, ముఖ్యంగా ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు అన్ని విధాలుగా వారు మరి చెల్లిస్తూ ఉన్నారా అనేది ఒక్కసారి ఆ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో కానీ అన్ని డిపార్ట్మెంట్లకు వారు కొన్ని కొన్ని పన్నులు పన్నులు ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరి వాళ్ళు క్లియర్గా ఉన్నారా లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ముఖ్యంగా బాల కార్మికులు ఉన్నారా, వారి కార్మికులకు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వారికి ఏమైనా అవమానాలు కానీ బెదిరింపులు కానీ వారికి ఏమైనా భయభ్రాంతులకు గురి చేసే అవకాశాలు అట్లాంటి ఏమైనా సందర్భాలు జరుగుతున్నాయా లేదా అనేది కూడా పూర్తి స్థాయిలో అధికారులు ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది.